Welcome to my channel dear friends. ఆధునిక యుగ కవులలో మరికొందరి కవుల గురించి ఈ వీడియోలో చర్చించుదాం. గిడుగు వెంకట రామమూర్తి పంతులు, గురజాడ అప్పారావు, అలాగే వేదం వెంకటరాయ శాస్త్రి, కందుకూరి వీరేశలింగం గురించి ఈ వీడియోలో మనం నేర్చుకుందాం. కందుకూరి వీరేశలింగం పంతులు గారు, ఇతను 1848 1919 మధ్య కాలంలో నివసించినటువంటి కవి. ఇతను 1848 ఏప్రిల్ 16న రాజమహేంద్రవరం రాజమండ్రి నందు పున్నమ్మ సుబ్బారాయుడులకు జన్మించారు. ఇతను గొప్ప సంఘ సంస్కర్త, ఆంధ్ర సాంస్కృతిక పునర్జీవనోద్యమకారునిగా ప్రసిద్ధి. గద్దె తిక్కన, గద్దె బ్రహ్మ, అలాగే రావు బహదూర్, దక్షిణ భారతదేశ విద్యాసాగరుడు, ఆంధ్ర సంఘ సంస్కరణోద్యమ పితామహుడు, విభిన్న కవితా ప్రక్రియల పితామహుడు, నవయుగ వైతాళికుడు అనే బిరుదులను కలిగి సతీహిత బోధిని, వివేకవర్ధిని, హాస్య సంజీవని, చింతామణి, సత్యవాణి, పురుషార్థ ప్రదాయిని లాంటి మొదలైన పత్రికలు నడిపి రాజశేఖర చరిత్ర, సత్యరాజపురందేశ యాత్రలు, సత్యవతి చరిత్రం, చంద్రమతి చరిత్రం, చమత్కార రత్నావళి లాంటి మొదలైనటువంటి నవలలను రచించారు. అలాగే మాలవికాగ్నిమిత్రము, దక్షిణ గోగ్రహణము, సత్యహరిశ్చంద్ర, భక్త ప్రహ్లాద, అభాగ్యోపాఖ్యానం లాంటి నాటకాలను రాశాడు. అలాగే పెద్దయ్య గారి పెళ్లి, బ్రాహ్మ వివాహం, ప్లీడర్ నాటకం, వ్యవహారక ధర్మబోధిని, సరస్వతి నారద విలాపం, కన్యాశుల్కం, లోకోత్తర వివాహం, జామబందీ, యోగాభ్యాసం, చంద్రగ్రహణం, తేలుమందు, ఇందుమత సభ, బహుభార్యతత్వం, కామరూప ప్రహాసం, భ్రాంతి తరంగిణి, వినోద తరంగిణి, వేషప్రియ ప్రహాసనం, కలిపురుష శైన్యక్షర విలాసం లాంటి ప్రహాసనాలను ఇతను రాయడం అనేది జరిగింది. ఇతని యొక్క పరిశోధన గ్రంథం చూస్తే ఆంధ్ర కవుల చరిత్ర. ఇతని శతకాలు మార్కండేయ శతకము, వేణుగోపాలస్వామి శతకము. ఇతని యొక్క ప్రబంధాలు శుద్ధాంధ్ర నిర్వచన నైషేధం, రసిక జనరంజని. మరి జీవిత చరిత్రలు చూస్తే జీసస్ చరిత్రము, రాజే రామ్మోహన్ రాయ్ చరిత్రము, విక్టోరియా మహారాణి చరిత్రమును ఈయన రచించారు. అలాగే లాక్షణిక గ్రంథాలు చూస్తే సంగ్రహ వ్యాకరణం, కావ్య సంగ్రహం లాంటి గొప్ప గొప్ప రచనలు చేసినటువంటి వ్యక్తి కందుకూరి వీరేశలింగం పంతులు గారు. కందుకూరి వీరేశలింగం గారు అభినవాంధ్రవాక్కు, ఆద్య బ్రహ్మ, ఆధునిక కవులకు పూజనీయుడు. వీరేశలింగం ఆధునిక యుగ ప్రభాతమునకు వేగుచుక్క అని విమర్శకులచే ప్రశంసలు అందుకున్నటువంటి వారు. తెలుగు సాహిత్యంలో సామాజిక చైతన్యం ప్రతిబింబించుటకు వీరేశలింగం గారే ఆద్యులు. ఆంధ్రదేశమునకు సాంఘికముగా సాహిత్యముగా వినూతన జాగృతిని కలిగించిన ప్రప్రథమ వైతాళికులు వీరేశలింగం. ఆధునికంగా తెలుగులో విభిన్న కావ్య ప్రక్రియలను అనగా వచన సాహితీ ప్రక్రియలైన నవల, ప్రహాసనం, వ్యాసం, జీవిత చరిత్ర, స్వీయ చరిత్ర మొదలైన వానికి శ్రీకారం చుట్టిన ఘనత వీరేశలింగం గారికి దక్కింది. వీరేశలింగం నవ్య సాహిత్య ప్రక్రియలన్నింటికీ చక్కని స్థితిని, ప్రాచుర్యమును కల్పించారు. 1872-73 నుండి వీరేశలింగం సంఘ సంస్కర్తగా కొత్త జీవితాన్ని ప్రారంభించారు. వీరేశలింగం సంఘంలో లోపాలను ఎత్తిచూపుటకు 1874 వివేకవర్ధిని పత్రికను స్థాపించారు. స్త్రీ విద్య వ్యాప్తికి విశేష కృషి చేయడమే కాక పీఠాపురం రాజావారి సహకారం చేత ధవళేశ్వరమును 1874లో ఒక బాలిక పాఠశాలను కూడా, రాజమండ్రిలో స్త్రీలకు కళాశాలను కూడా స్థాపించారు. 1879లో వీరేశలింగం ప్రార్థన సమాజంను స్థాపించారు. అలాగే 1909లో వీరేశలింగం హితకారిణి సమాజం స్థాపించారు. 1880లో వీరేశలింగం వితంతు వివాహ సంఘంను స్థాపించారు. ఈ విధంగా క్రీస్తు శకం 1881 డిసెంబర్ 11వ తేదీన సీతమ్మ శ్రీరాములు అన్న దంపతులకు వీరేశలింగం తన స్వగృహంలోనే తొలి వితంతు వివాహం జరిపించి చరిత్రకెక్కారు. ఆంగ్లమును అలివర్ గోల్డ్ స్మిత్ రాసిన వీకర్ ఆఫ్ వేక్ ఫీల్డ్ అను నవలను అనుసరించి వీరేశలింగం గారు 1878లో రాజశేఖర చరిత్రను రచించారు. దీనికే వివేక చంద్రిక అని మరో పేరు కలదు. రాజశేఖర చరిత్రనే తొలి తెలుగు సమగ్ర నవల. వీరేశలింగం రాజశేఖర చరిత్రను ఫార్చ్యూన్ వీల్స్ అన్న పేరుతో ఆంగ్లంలో అనువదించారు. ఆంగ్లంలో జోనాథన్ స్విఫ్ట్ రాసిన గలివర్స్ ట్రావెల్స్ అను రచనను అనుసరించి వీరేశలింగం గారు సత్యరాజ పూర్వదేశ యాత్ర నవలను రాశారు. ఇది వ్యంగ్యహాస్యంతో కూడిన సాంఘిక విమర్శ ప్రధాన నవల. వీరేశలింగం తన స్వీయ చరిత్రను 1910లో వెలువరించారు. వీరేశలింగం రాసిన ఆంధ్ర కవుల చరిత్ర ఆయన పరిశోధన శక్తికి చక్కని నిదర్శనం. ప్రహసనాలైన బ్రహ్మ వివాహం, పెద్దయ్య గారి పెళ్లిగా, వ్యవహార ధర్మ బోధిని ప్లీడర్ నాటకంగా ప్రసిద్ధి పొందాయి. వీరేశలింగం గారు క్రీస్తుశకం 1906లో తన కుల చిహ్నమైన జంధ్యమును విసర్జించి సర్వమానవ సమానత్వమును, పరమత సహనాన్ని చాటుకున్నటువంటి గొప్ప వ్యక్తి. ఫ్రాన్స్ దేశంలో వోల్టేర్ వలె ఆంధ్రదేశమును వీరేశలింగం సంఘ సంస్కరణ పారాయణతను మెచ్చి భారత ప్రభుత్వం 1893లో రావ్ బహదూర్ బిరుదును ఇచ్చింది. విష్ణు శర్మ గారు పంచతంత్రంలోని సంధి విగ్రహం అనే భాగాన్ని ప్రౌఢమైన గద్యశైలిలో తెలుగులోకి అనువదించారు.
1880లో the comedy of errors అనే ఆంగ్ల నాటకాన్ని వీరేశలింగం చమత్కార రత్నావళి అన్న పేరుతో అనువదించారు. వీరేశలింగం గారు కాళిదాస్, షేక్స్పియర్ నాటకాల ఎన్నింటినో తెలుగులోకి అనువదించారు. భక్త ప్రహ్లాద, దక్షిణ గోగ్రహణం మొదలైనవి వీరేశలింగం గారి స్వతంత్ర నాటకాలు. వీరేశలింగం స్త్రీ పునర్వివాహం, సభా నాటకం వంటి సాంఘిక రూపకాలను కూడా రచించారు. వీరేశలింగం గారు బాల్య వివాహాలు, వితంతు పునర్వివాహాలు, విగ్రహారాధనం, ఏకేశ్వరూపాసనము మున్నగువాని కోసం నిరంతరం శ్రమించారు. తెలుగులో వెలువడిన తొలి వికట కావ్యం అభాగ్యోపాఖ్యానం. వీరేశలింగం హాస్యవ్యంగ్యాత్మకంగా రాసిన హేళన కావ్యం అభాగ్యోపాఖ్యానం 1876లో వెలువడింది. 1887లో వీరేశలింగం రాసిన పద్యాత్మకమైన వ్యంగ్య ప్రహాసనం సరస్వతి నారద విలాసం. గోల్డ్ స్మిత్ రాసిన the traveller కావ్యాన్ని వీరేశలింగం విధి విలాసం అన్న పేరుతో అనువదించారు. నాచన సోమనాథుని ఉత్తర హరివంశం తాళపత్ర ప్రతిని వీరేశలింగం సంపాదించారు. వీరేశలింగం మొదట అనువదించిన కథలు ఈసఫ్ కథలు. కందుకూరి వారు చిన్నపిల్లల కోసం చేసిన రచన నీతి దీపిక. వీరేశలింగం తన స్వీయ చరిత్రను తన భార్య రాజలక్ష్మికి అంకితమిచ్చారు. వీరేశలింగం పంతులు సమగ్ర పరిశీలన అన్న పేరుతో వీరేశలింగం జీవితం రచనపై అక్కిరాజు రమాపతి రావు సమగ్రమైన పరిశోధనలు చేశారు. స్త్రీల కోసం, బాలబాలికల కోసం నీతిబోధ ప్రధానంగా నీతి కథామంజరిని చిత్రపటాలతో రెండు భాగాలుగా వీరేశలింగం ప్రచురించారు. వీరేశలింగం సంగ్రహ వ్యాకరణం, కావ్య సంగ్రహణం అనే రెండు లక్షణ గ్రంథాలను కూడా రాయడం జరిగింది. వీరేశలింగం గారిని నవల రచనకు ప్రోత్సహించిన వారు సమర్థ రంగయ్య శెట్టి. వీరేశలింగానికి గద్దె తిక్కన్న అన్న బిరుదును సమర్థ రంగయ్య శెట్టి మద్రాసులో ఇవ్వడం జరిగింది. వీరేశలింగానికి గద్దె తిక్కన్న అన్న బిరుదు రావడానికి దోహదపడిన రచన సంధి విగ్రహం. వీరేశలింగం తన విగ్రహ తంత్రంను రాబర్ట్ కల్నల్ మెకాజ్కి అంకితం ఇవ్వడం జరిగింది. రాజశేఖర చరిత్ర నవలను గురించి సమీక్షించిన జాతీయ వార్తాపత్రిక the Hindu. Rajasekhara చరిత్ర నవల తమిళం, కన్నడం వంటి సోదర భాషలోకి అనువాదించబడింది. రాజశేఖర చరిత్రను అనువాద నవలగా కాశీభట్ల బ్రహ్మయ్య శాస్త్రి విమర్శించారు. కందుకూరి రచనలు ఆనందబోధ రచనలుగా అభివర్ణించిన వారు భామిడిపాటి రాజగోపాల్ భరోగా. కందుకూరి రచనలు శరత్ కౌముదిగా అక్కిరాజు రమాపతిరావు మంజుశ్రీగా భావించారు. గమనిక: కందుకూరి ఆంధ్ర కవుల చరిత్రను ఆక్షేపించిన వారు కట్టమంచి రామలింగారెడ్డి. కందుకూరిపై వారి యొక్క రచనలపై పలువురి ప్రశంసలు. తన దేహము, తన గేహము, తన కాలము, తన ధర్మము, తన విద్య జగజ్జనులకు వినియోగించిన గనుడి వీరేశలింగ కవి జనులారా అని చిలకమర్తి లక్ష్మీ నరసింహరావు వీరేశలింగాన్ని కీర్తించారు. అభినయవాంధ్రకు ఆయన ఆద్య బ్రహ్మ, ఆధునిక కవులకు పూజనీయుడు అని వీరేశలింగాన్ని కడియాల రామ్మోహన్ రాయ్ కీర్తించారు. తెలుగు నవలకు ఖండాంతర ఖ్యాతి నర్జించి పెట్టిన తొలి నవలాకారుడు వీరేశలింగం అని కోడూరి శ్రీరామమూర్తి పేర్కొన్నారు. కందుకూరిని దక్షిణ దేశపు విద్యాసాగరుడు అని కీర్తించిన వారు చిలకమర్తి లక్ష్మీ నరసింహం. కందుకూరిని అభినవాంధ్రకు ఆయన ఆద్య బ్రహ్మ అని కీర్తించిన వారు ఆరుద్ర గారు. మరింత గొప్ప కవిని గురించి ఇక్కడ వివరించడం జరిగింది. మరి రెండవ కవి వేదం వెంకటరాయ శాస్త్రి. ఇతను 1853 1929 మధ్యకాలంలో జీవించి 21/12/1853 నెల్లూరు జిల్లా మల్లయపాలెం కావాలి అనే ప్రాంతంలో జన్మించారు. ఇతనికి మహోపాధ్యాయ, కళాప్రపూర్ణ అనే బిరుదులు కలవు. జనవినోదిని అన్న పత్రికను నడిపి జ్యోతిష్మాతి ముద్రాలయంలో 1890లో స్థాపించడం జరిగింది. ఇతని రచనలు స్వతంత్ర నాటకాలు ప్రతాపరుద్రియం, ఉషా పరిణయం, బొబ్బిలి యుద్ధం. అనువాద నాటకాలు నాగానందం, అభిజ్ఞాన శకుంతలం, మాలవికాగ్నిమిత్రం, ఉత్తర రామచరిత్రం, విక్రమోర్వశీయం, రత్నావళి. అనువాద గ్రంథాలు అలంకార సార సంగ్రహం, సాహిత్య దర్పణం, ఆంధ్ర కథా సరిత్సాగరం. టీకా తాత్పర్య గ్రంథాలు రఘువంశం, కుమార సంభవం, అమరకోశం, సారంగధార, కావ్యాలంకార చూడామణి. విమర్శ వ్యాఖ్యానాలు ప్రసన్న రాఘవ నాటక విమర్శనం, సర్వకాశవాక్య శ్రీనాథుని శృంగార నిషేధానికి 1913లో, సంజీవుని వాక్య రాయల అముక్త మాల్యదం. అముక్త మాల్యద ప్రబంధంలో పనసపండు పాకం కలదని వేదం వెంకటరాయ శాస్త్రి అభిప్రాయపడ్డారు. సంస్కృతానికి మల్లినాథ సూరి ఎటువంటి వారో తెలుగు సాహిత్యానికి వేదం వెంకటరాయ శాస్త్రి అటువంటి వారు అని అక్కిరాజు రమాపతిరావు ప్రశంసించారు. ప్రతిభామూర్తులు గ్రంథకర్త అక్కిరాజు రమాపతిరావు వేదం వారు ప్రతాపరుద్రియం అన్న నాటకంలో పెరిగాడు పాత్రను అద్భుతంగా చిత్రించారు. కందుకూరి వారి విధవ వివాహం ప్రచారాన్ని ఖండిస్తూ వేదం వారు స్త్రీ పునర్వివాహ దుర్వాద నిర్వహణ అనే గ్రంథాన్ని రాయడం జరిగింది. బహుజనపల్లి సీతారామాచార్యులు వారు వేదం వారికి గురువులు. కట్టమంచి రామలింగారెడ్డి గారి వేదం వారికి శిష్యులు. ఇంకా మరో ప్రముఖమైన కవి సుపరిచితులు గురజాడ అప్పారావు గారు. ఇతను 1862 1915 మధ్యకాలంలో జీవించి 21/9/1862లో జన్మించారు. 31 తారీఖు 11వ నెల 1915లో ఇతను మరణించారు. ఇతని రాయవరం అనే గ్రామంలో విశాఖ జిల్లా యలమంచి తాలూకాలో విజయనగరం ప్రాంతంలో జన్మించారు. కౌసల్యమ్మ, వెంకట రామదాసు ఇతని తల్లిదండ్రులు. ఆధునిక యుగకర్త, కవిశేఖర, మహాకవి, నవయుగ వైతాళికుడు, అభ్యుదయ కవితా పితామహుడు అన్న బిరుదులను కలిగి గొప్ప సంఘ సంస్కర్త, గొప్ప దేశభక్తుడు, మానవతావాది, వ్యవహారిక భాషోద్యమకారుడిగా ప్రసిద్ధి.
ప్రేమో పరమమతం అన్న ప్రబోధాన్ని కలిగి ముత్యాల సరాలు అన్న మాత్రా ఛందస్సును సృష్టించినటువంటి కవి. ఇతని యొక్క రచనా శైలి సరళ రీతిని కలిగి ఉంటుంది. ఇతను రచించినటువంటి రచనలు కుక్ ఆంగ్ల రచన, సారంగధార 1883 ఆంగ్ల పద్యకావ్యం, కన్యాశుల్కం తొలి ముద్రణ 1897, మలిముద్రం 1909, వ్యాసచంద్రిక 1910, డీసెంట్ పత్రం 1914, దేశభక్తి, అలాగే డామిన్ ఫిథియస్ 1910లో గ్రీకు కథావస్తు ఆధారంగా రాసిన గేయం, నీలగిరి పాటలు 1909, ముత్యాల సరాలు 1910, కళింగ దేశ చరిత్ర లాంటి రచనలు చేయడం జరిగింది. అలాగే కొన్ని కథానికలు దిద్దుబాటు 1910లో దేవులారా మీ పేరేమిటి, అలాగే మతం విమతం, సంస్కర్త హృదయం, మేటిల్డా అనే కథానికలను రాసి అనువాద నాటికలు కూడా కొండుభట్టియము, బిల్హనీయము, అలాగే సాంప్రదాయ రచనలు మాటల మబ్బు, పుష్పలావికము, మెరుపు, సుభద్ర అసంపూర్ణము, ఋతుశతకం లాంటి గొప్ప రచనలు చేయడం జరిగింది గురజాడ అప్పారావు గారు. ఆధునిక భావాలతో వ్యవహారిక భాషలో కొత్త పద్ధతి రచనలు చేసిన కవి గురజాడ అప్పారావు. వాడుక భాషగా తెలుగు వికసించడానికి వెలుగుబాట వేసిన కవి గురజాడ అప్పారావు. తెలుగులో సంఘ సంస్కరణకు దారి చూపే రచనలు చేసిన ధీశాలి గురజాడ అప్పారావు. గురజాడ అప్పారావు గారు రచనా శైలి సగటు పాఠకులకు నిఘంటువుల సాయం లేకుండా చదువుకునేందుకు ఆనందించే సరళ రీతిలో ఉంటుంది. తొలి తెలుగు దిద్దుబాటు కథానిక అనేది మనం 1910లో చూడొచ్చు. ఆధునిక తెలుగు కథానికలకు ఆద్యుడు గురజాడ అప్పారావు. గురజాడ అప్పారావు గారు నవయుగ వైతాళికుడిగా ప్రసిద్ధి పొందారు. గురజాడ వారి దేశభక్తి గేయాన్ని సమస్త ప్రపంచ మహాజనుల జాతీయ గీతంగా శ్రీశ్రీ అభివర్ణించారు. కన్యక గేయం గురజాడ వారి ముత్యాల సరాలులోనిది. గురజాడ వారి ముత్యాల సరాలులోని చందోరీతి మిశ్రగతి. గురజాడ వారి ముత్యాల సరాలు అన్న మాత్రా ఛందస్సుకు ప్రేరణలు కన్నడంలోని భామిని షట్పది, వృషభగతి రగడ, గుమ్మడేడే గోపితల్లి గుమ్మడేడే కన్నతల్లి అన్న జానపద గేయమే గురజాడ వారి ముత్యాల సరాలకు మూలం. ముత్యాల సరాలు అన్న మాత్రా ఛందస్సులో మొదటి 3 పాదాలలో 3 + 4 3 + 4 అలా 14 మాత్రలు ఉంటాయి. ముత్యాల సరళం పద్యంలో చివరి పాదం 4 పాదంలో 7 నుంచి 14 మాత్రలు కనబడతాయి. గురజాడ వారి సారంగధార అన్న ఆంగ్ల పద్య కావ్యం ఇండియన్ లీజర్ అవర్ అన్న పత్రికలో ప్రచురించబడింది. 1909లో గురజాడ గారి నీలగిరి పాటలు మొదట ఆంధ్రభారతిలో పత్రికలో ప్రచురితమయ్యాయి. 1910లో ముత్యాల సరాలు మొదట ఆంధ్రభారతి పత్రికలో ప్రచురితమైనాయి. వీరేశలింగం గారి సాహిత్య విప్లవము, గిడుగువారి భాషా విప్లవము రెండు కలగలిసిన రచయిత గురజాడ. మంచి అన్నది మాలైతే మాలనే అగుదన్ అని గురజాడ వారు తన పరమత సహనాన్ని లవణ రాజుల కళ అన్న కావ్యంలో చాటుకున్నారు. గ్రామ్య భాష దిక్కుమాలిన స్త్రీ, ఆమెను పండితులు నిష్కారణంగా దూషించి అవమానించగా కనికరించిన ఫీజు లేకుండా వకల్తా పట్టి తిని అని గురజాడ అప్పారావు పేర్కొన్నారు. ఆకులందున అణగమణిగి కవిత కోయిల పలకవలెనోయ్ అని గురజాడ అప్పారావు అన్నారు. గురజాడ అప్పారావును ప్రభావితం చేసిన ఆంగ్ల కవి వర్డ్స్వర్త్ డిఎల్ 2011లో వచ్చినటువంటి క్వశ్చన్. గురజాడ పిల్లల కోసం బాలగేయాలను మినుగురులు అన్న పేరుతో రచించారు. గురజాడ రచనలో ప్రసిద్ధమైన కన్యాశుల్కం రచన 1892లో వెలువడింది. కన్యాశుల్కం నాటకం 1892 ఆగస్టు 13న విజయనగరంలో మొదటిసారిగా జగన్నాథ విలాసిని సభలో వారిచే ప్రదర్శించబడింది. కన్యాశుల్కం నాటకం ఆనంద గజపతికి అంకితం ఇవ్వబడింది. 1897 నాటి కన్యాశుల్కం తొలి కూర్పులో 5 అంకాలు 27 రంగాలు ఉన్నాయి. ఇంకా 1909 నాటి కన్యాశుల్కం మలి కూర్పులో 7 అంకాలు 35 రంగాలు ఇందులో ఉన్నాయి. 1993వ సంవత్సరంలో గురజాడ వారి కన్యాశుల్క నాటకాన్ని శతాబ్ది ఉత్సవాలు జరిగాయి. గిరీశం, మధురవాణి పాత్రలు గురజాడ కన్యాశుల్కంలోనివే. కన్యాశుల్కంలోని పాత్రలని ఏ పాత్ర చుట్టూ తిరుగుతా అంటే మధురవాణి. కన్యాశుల్కంలో డామిట్ కథ అడ్డం తిరిగింది అన్న పాత్ర గిరీశం. కన్యాశుల్కంలో నాతో మాట్లాడడమే ఒక ఎడ్యుకేషన్ అన్న పాత్ర గిరీశం. ఆనాటి సమాజంలో నెలకొన్న మూఢాచారాలను, సంప్రదాయాలకు వ్యతిరేకంగా వచ్చిన రచన కన్యాశుల్కం. తెలుగులో ఖండకావ్య ప్రక్రియకు ప్రవేశపెట్టిన ఖ్యాతి గురజాడ అప్పారావు గారికి దక్కుతుంది. తెలుగు నవ్య సాహిత్యోద్యమానికి నాంది పలికిన నవయుగ వైతాళికుడు గురజాడ. గురజాడ ముత్యాల సారులన్న గేయ సంపుటితో నవ్య కవిత నాంది పలికారు అని ఖండవల్లి లక్ష్మీరంజనం పేర్కొంటారు. అపారయోగ పజ్ఞకమైన రసగీతలు రాయప్రోలు సుబ్బారావు గారు అందుకున్నారు అని విశ్వనాథ సత్యనారాయణ పేర్కొన్నారు. అప్పారావు గారి నీలగిరి పాటలు, ముత్యాల సారలు అన్నవి కొత్త పాతల మెలుకలతో కూర్చిన నవ్య సాహిత్యపు తొలి కృతులు అని నోరి నరసింహశాస్త్రి అన్నారు. గురజాడను ఆధునికాంధ్ర కవిత్వమునకు మూలపురుషుడని ఇంద్రగంటి హనుమత్ శాస్త్రి పేర్కొంటారు. మన అడుగుజాడ గురజాడ అని శ్రీశ్రీ అన్నారు. గురజాడ అప్పారావు 1915లో చనిపోయిన 1915 తర్వాతే జీవించ ప్రారంభించాడు అని దేవులపల్లి కృష్ణశాస్త్రి అన్నారు. గుత్తనాయని జాతి ముత్యలు గుచ్చినాడే మెలిసరములు అని దేవులపల్లి కృష్ణశాస్త్రి కీర్తించారు. గురజాడ జీవిత వ్యక్తిత్వం మరియు రచన విశేషాలు మహోధ్యాయం అన్న సమగ్రమైన పరిశోధన గ్రంథాన్ని కెవి రమణారెడ్డి రచించారు.